మేధావులందరూ కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేస్తే అది ప్రజా మేనిఫెస్టో అయ్యి ఉంటాయి. ప్రజల యొక్క భవిష్యత్తుని అది నిజంగా టార్గెట్ చేసి చూపించినప్పుడు ప్రజల కోసమే ఒక పార్టీ నిలబడితే ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతో ఆవిర్ ఆవిర్భవించిన ఆల్ తెలుగు ప్ర ప్రజా పార్టీ ఇరవై రెండు సంవత్సరాలు ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఫౌండర్గా ఉన్న శ్రీ డాక్టర్ కటికాల శివభాగ్యరావు గారు నిర్మించారు. అతను ఎంత సక్సెస్ఫుల్గా తీసుకెళ్తున్నారు అనేది పద్నాలుగు పేజీల మేనిఫెస్టోలో యాభై మూడు అంశాలు చే పెట్టిన ప్రతి వర్గానికి, ప్రతి ఇంటికి అందరికీ ఉపయోగపడే అంశాలని అందులో పెట్టిన తర్వాత ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత మాకు చాలా ప్రగాఢమైన కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏంటంటే ఈ పార్టీని తప్పకుండా ఈ మేనిఫెస్టోని చదివిన ప్రతి కామన్ మ్యాన్ కూడా తానే ముందుండి నడిపిస్తాడు. ఎందుకంటే తనకే మేనిఫెస్టోలో ఉన్న అన్ని అంశాలు తన భవిష్యత్తుకు చూపిస్తాయి, తనకి డెవలప్మెంట్ చూపిస్తాయి, తన కోసం సంస్థలు నిలబెడతాయి. ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ప్ర ప్రభుత్వ సంస్థలు ఈ మధ్యకాలంలో ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ఈ తరుణంలో ప్రజలు గవర్నమెంట్ కలిసి ఫామ్ చేస్తే ఏ స్థాయిలో ఏంటి సంస్థలు నిలబడతాయి అనేది మేము మా మేనిఫెస్టోలో క్లియర్గా చూపించాము. సో ఇది ప్రజా మేనిఫెస్టోతో ప్రజల కోసం వస్తున్న ఆల్ తెలుగు ప్రజా పార్టీ. ఇలాంటి పార్టీలో మేధావి వర్గం జీరో మనీ పాలిటిక్స్తో వస్తున్నారు. అంటే ఎక్కడ కూడా అవినీతి అనేది జరగకుండా ఉంటుంది అని మేము మాటిచ్చి మరీ ఇందులోకి వస్తున్నాం. జీరో మనీ పాలిటిక్స్ని ఎంకరేజ్ చేస్తూ ప్రజల నుంచి నాయకులు రావాలని ఇప్పుడు మేము తీసుకోబోతున్న ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధ్యక్షుల పదవులకు కానీ లేకపోతే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని కూడా మేము ఇదే పద్ధతిలో వాళ్ళని స్క్రూటినీ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం.
అందరినీ కూడా కలుపుకుని న్యాయబద్ధంగా నిజాయితీగా పనిచేసేటువంటి మన ఆల్ తెలుగు పార్టీకి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా బౌద్ధం ఏం చెప్తుంది, బౌద్ధం సంతోషకరంగా ఉండడం ఎలా, ప్రజలు ఏ విధంగా ఉంటే సంతోషంగా ఉండగలరు అన్నది బౌద్ధం చెప్తుంది. బౌద్ధం ముఖ్యంగా అనేక వేల సంవత్సరాలు మన భారతదేశంలో మెలిగింది. అందరూ అశోక్ కాలంలో అందరూ కూడా చాలా సంతోషంగా అలాగే ఎంతో ఆనందంగా బతికినట్టు రోజులు ఉన్నాయి. అలా బతకాలంటే అష్టాంగ మార్గాలు ఏ రకంగా ఆలోచించాలి, దాని ద్వారా ఎలాగ మనం ఉండాలన్నది, ప్రజలు దుఃఖం నుంచి ఎలా బయటపడాలన్నది, ప్రపంచం సంతోషంగా బతకాలంటే ఏ రకంగా ముందుకెళ్ళాలని బౌద్ధం చెప్తుంది. ఆ బౌద్ధానికి కూడా ఒక అవకాశం ఇచ్చి అందరం పార్టిసిపేట్ చేయడానికి ఆల్ తెలుగు ప్రజా పార్టీ అవకాశం ఇవ్వడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను.
ఇంతకాలం మనకి మన రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా పరిపాలించిన వాళ్ళల్లో BC ముఖ్యమంత్రి ఎవరూ రాలేదు. కాబట్టి ఈసారికి ఒక BC ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి బలపరిచే పార్టీ ఆల్ తెలుగు ప్రజా పార్టీ. సో నేను మరి ముఖ్యంగా దీనికి ఆకర్షితున్నాయి, నాలాగే చాలామంది ఆకర్షితులై దీనికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా నాతో మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక్క అవకాశం ఆల్ తెలుగు ప్రజా పార్టీకి ఇచ్చి గెలిపించి BC ముఖ్యమంత్రి అవ్వడానికి ఆస్కారం కల్పించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను మీ ద్వారా.